ఈరోజు పత్రికా సోదరులకు నమస్కారాలు. వికారాబాద్ జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలకు నాలుగుకి నాలుగు కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసింది. గతంలో ఇంతకుముందు కూడా అదే చెప్తున్నాం, అదే జరిగింది. తాండూరు, వికారాబాద్, పరిగి, కొడంగల్ నాలుగు మున్సిపాలిటీలో మెజార్టీ సీట్లను తీసుకొని చైర్మన్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మేము కూర్చోబెడుతున్నాం. మరి ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటన లేకుండా పోలీసులు కానీ అధికారులు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా బందోబస్తు మంచిగా ఉండి మరి పోలీస్ సిబ్బంది కానీ మరి ఇతర సిబ్బందులు అందరికీ జిల్లా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మరి కాంగ్రెస్ పార్టీకి ఆదరించి మరి మా ఆరు గ్యారెంటీలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆరు గ్యారెంటీలు ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు వారి చెంతకు చేరుతున్నాయి. ఆ ఆరు గ్యారెంటీలను మేము ఇచ్చిన బస్సు కానీ బస్సు ఫ్రీ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, మరి గ్యాస్ గ్యాస్ ఐదు వందల గ్యాస్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ కార్యక్రమాలు చేపట్టామో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవన్నీ ప్రజలకు నచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వికారాబాద్ జిల్లాలో బ్రహ్మరథం పట్టి నాలుగు మున్సిపాలిటీలను మేము కైవసం చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు తాండూరులో కూడా మేము మెజార్టీ స్థానాలు పంతొమ్మిది స్థానాలు మేము ఇక్కడ గెలు గెలుచుకున్నాం. వికారాబాద్లో కూడా పంతొమ్మిది గెలుచుకున్నాం, కొడంగల్లో పది గెలుచుకున్నాం. మరి తాం వికారాబాద్ పరిగిలో కూడా పది ఎనిమిది సీట్లు, రెండు ఇండిపెండెంట్లు పది గెలుచుకున్నాం. మరి తాండూరులో ఇంతకుముందు సాయంత్రం పూట ఐదు గంటలకు thanks చెప్పడానికి ఎమ్మెల్యే గారు కౌంటింగ్ సెంటర్ దగ్గరికి పోతే మీడియా పాయింట్ దగ్గరికి పోయి మాట్లాడి రావడం జరిగింది. అప్పుడే మేము ఆల్రెడీ పంతొమ్మిది సీట్లు గెలుచుకున్నాం. మరి అప్పుడు ఆడికి పోయినాక కూడా ఆరో వార్డు బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని అనౌన్స్ చేస్తూ ఉంటుంది. మరి ఇంకోటి తొమ్మిదో వార్డు కూడా అది కూడా బీఆర్ఎస్ పార్టీకి పోయింది. మేము మెజార్టీ స్థానాలు గెలుచుకున్నాం. అయితే మాజీ ఎమ్మెల్యే గారు తొందరపాటు పడి మరి ఎందుకో ఆయన ఏమనుకుంటున్నాడో షేరింగ్ వస్తున్నది. ఆయన ఫేస్ను చూస్తే ఇది ఏం తినా మనిషా దయ్యమా లేకుంటే ఇంకేదా కలవాటికే.
ఆ ఫలితాలు తారుమారు చేసారు కాంగ్రెస్ వాళ్ళు, ఎమ్మెల్యే పోయడానికి ఫలితాలను తారుమారు చేయడానికి పోయిండు అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఫ్రస్ట్రేషన్లో వచ్చిండు, వణుకుతున్నాడు మనిషి. మరి ఏం డ్రగ్స్ తాగుతున్నాడా, మళ్ళీ గంజాయి తాగుతున్నాడా, ఆయన ఏందో పొద్దుటి నుంచి నిద్ర పట్టట్లేదు, మధ్యాహ్నం నుంచో రాత్రి నుంచో. మళ్ళీ ఆయనకు మరి ఏ మనిషి చూసి ఎమ్మెల్యేని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే మీదకే కలవాడికి వచ్చినట్లు పూర గ్యాంగ్ను తీసుకొని రౌడీలను ఒక వంద మంది రౌడీలను తీసుకొని వచ్చిండు ఆయన. మరి కాంగ్రెస్ వాళ్ళు రౌడీలు గుండాలు అని అంటాడు ఆయన. కాంగ్రెస్ వాళ్ళు రౌడీలు లేరు, గుండాలు లేరు, పోయిందే మేము ఐదు మంది లోపల. ఆయన కూడా పర్మిషన్ ఇచ్చారు పోలీసు వాళ్ళు, ఐదు ఆరు మంది పది మందిని పొమ్మని. పోకుండా మళ్ళీ నా ఇంట ఉన్న వంద మంది రౌడీలను పోతే నేను పోయి మొత్తం కింద మీద చేస్తా అని చెప్పి అందరినీ పిలిపించుకుంటూ వస్తే కొంతమంది గోడలు దుంకి వస్తున్నారు. ఆ గేట్లు ఎక్కి విజువల్స్ ఉన్నాయి, గో గేట్ ఎక్కేసి లోపలికి దుంకుతున్న విజువల్స్ కూడా ఉన్నాయి. మరి గుండాలు కాంగ్రెస్ వల్ల బీఆర్ఎస్ వల్ల, మళ్ళీ రోహిత్ రోహిత్ రెడ్డి మనోహర్ రెడ్డి అనేది తేల్చాలి. ఇది తేల్చాలంటే మరి మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి బ్యాచ్ ఎంటున్న సభ్యులం, రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి ఎంటున్న సభ్యులు ఎవరు ఎక్కడ ఉన్నారు, మరి ఎవరు డ్రగ్స్ తాగిర్రు, ఎవరు మందు తాగిర్రు అనేది తేలాలంటే నేను పోలీస్ ఎస్పీ గారికి, పోలీస్ అధికారులకు ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. మరొకసారి కూడా తప్పకుండా వారిని నార్కోటిక్ టెస్ట్ చేయండి. మాకు అందరికీ ఎవడు బయట పడితే వాళ్ళని శిక్షించండి తప్పకుండా. ఇంకోసారి ఇటువంటి ఆకృత్యాలు చేయకుండా పునరావృతం కాకుండా కూడా మేలు జరుగుతుంది. కానీ ఎస్పీ గారిని తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారికి కోరుతున్నా.